ఎలా ఉన్నారు అందరూ? సో నేనైతే sharannavaratri ఏ రోజుకి ఆ రోజు అలంకరణ చేసి ఆ ప్రసాదాలు వండి చాలా బాగా చేసుకున్నాను. సో అదంతా మీతో షేర్ చేసుకోవాలనుకున్నా. ఫస్ట్ డే బాల త్రిపుర సుందరి పులిహార, అలాగా ఏ రోజుకి ఆ రోజు పదకొండు రోజులు చాలా బాగా చేశాను. ఇలా మీకు చూపిస్తున్న విధంగా నాకైతే సరస్వతీదేవి అలంకరణ, మహాలక్ష్మీదేవి అలంకరణ చాలా బాగా నచ్చింది. ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ లేచేసి ముగ్గులు అవి పెట్టుకొని పారిజాత పూలు తెచ్చేసి అమ్మవారికి రెడీ చేశాను. అమ్మవారు చిన్న అమ్మవారు కదా, సో నా దగ్గర కొత్త బ్లౌజ్ పీసెస్ ఉంటే వాటిని నీట్గా చిన్నదిగా కట్ చేసేసి వాటిని అమ్మవారికి నీట్గా కట్టి ఇలాగా పదకొండు రోజులు చాలా అందంగా సెలబ్రేట్ చేసుకున్నాను. ఇంకా ఇప్పుడు చూడండి సరస్వతీదేవి అలంకరణ, వీణ అయితే చాలా క్యూట్గా నేనే తయారు చేసుకున్న, భలే ఉంది కదండి. ఆ తర్వాత అమ్మవారికి దుర్గాదేవి అలంకరణ రోజు త్రిశూలం కూడా నేనే చేసా. తర్వాత మహిషాసురమర్దిని ఇలా అలంకరించాను. తర్వాత ఇంకా లాస్ట్ రోజు రాజరాజేశ్వరి దేవి సింపుల్గా గ్రీన్ శారీ కట్టేసి చేశాను. సో ఆ పండగ రోజు కాబట్టి ఎక్కువ నైవేద్యాలు వండేసి అమ్మవారికి నివేదించాము ఆ రోజు. ఇంకా ఈవినింగ్ వచ్చేసి నక్షత్ర హారతి ఇచ్చేసాను. ఆ నక్షత్ర హారతి ఇచ్చేసి దసరాని ఇలా కంప్లీట్ చేసుకున్నా. Thanks for watching.